War 2 movie 2 రోజుల కలెక్షన్స్ ఎలా ఉన్నాయి? ntr హృతిక్లు బాక్స్ ఆఫీస్ని దున్నేశారా? లాంటి పూర్తి వివరాలు తెలియాలంటే మన వీడియోని చూసేద్దాం. అయితే టాలీవుడ్లో భారీ ఫాలోయింగ్ ఉన్న యంగ్ టైగర్ ntr తొలిసారి బాలీవుడ్ సినిమా చేయడం జరిగింది. బీ టౌన్ బిగ్గెస్ట్ స్టార్లలో ఒక్కరైన హృతిక్ రోషన్తో కలిసి వార్ 2 రూపంలో వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దాడికి దిగడం జరిగింది. అయితే ఈ సినిమా ఆగస్టు 14న భారీ ఎత్తున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా అన్ని ఏరియాల్లో డీసెంట్ రెస్పాన్స్ అనేది అందుకోవడం జరిగింది. అయితే ntr ఫ్యాన్స్ ఈ సినిమాపై బ్లాక్ బ్లాస్టర్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నప్పటికీ పలు చోట్ల మిశ్రమ స్పందన వస్తుందని చెప్తున్నారు. అయితే విడుదలకు ముందు నుంచే వార్ 2పై భారీ అంచనాలు ఉండటంతో తొలి రోజు చెప్పుకోదగిన వసూళ్లు అనేది నమోదయ్యాయి. అయితే తొలి రోజు ఎంత కలెక్షన్ సాధించారంటే 52 కోట్ల వరకు సాధించారు. అయితే రెండో రోజు 56 కోట్లకు పైగా కలెక్షన్లు అనేవి వచ్చాయి. దాంతో మొత్తంగా ఈ సినిమాకు 108 కోట్లకు పైగా నెట్ కలెక్షన్లు వచ్చాయని చెప్పుకోవచ్చు. పైగా కూలీకి డిజాస్టర్ టాక్ రావడం వార్ 2 మూవీకి బాగా కలిసి వచ్చిందని చెప్తున్నారు. దాంతో సెకండ్ డే ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి. మూడవ రోజు కూడా ఈ సినిమాకు సాలిడ్ బుకింగ్స్ అనేవి వచ్చే ఉన్నాయి. వీకెండ్ పూర్తయ్యేలోపు 200 కోట్ల క్లబ్లో చేరాలనే కనిపిస్తుందని అంటున్నారు. అయితే అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో ఎంతో గ్రాండ్గా వచ్చిన ఈ సినిమాలో హీరోయిన్గా కియారా అద్వానీగా నటించింది. ఆశుతోష్ రాణా, అనిల్ కపూర్, దిశితా సెహగల్, వరుణ్ బదోలా, సోనీ రజ్దాన్ తదితరులు ముఖ్య పాత్రలో కనిపించడం జరిగింది. యాక్షన్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ సినిమా ఇండియాతో పాటు స్పెయిన్, జర్మనీ, దుబాయ్, ఇటలీ తదితర ప్రాంతాల్లో అందమైన లొకేషన్లో షూట్ చేయడం జరిగింది. నిర్మాత ఆదిత్య చోప్రా దాదాపు 400 కోట్ల రూపాయల బడ్జెట్ అనేది ఈ సినిమా కోసం కేటాయించడం జరిగింది. War 2 pre release business చూస్తే తెలుగులో ఈ మూవీ థియేట్రికల్ హక్కులను నిర్మాత సూర్యదేవర నాగవంశీ 90 కోట్ల రూపాయలకు కొనుగోలు చేశారని టాకు. అయితే కర్ణాటకతో ఇతర రాష్ట్రాల్లో 19 కోట్ల రూపాయలు, ఓవర్సీస్ రైట్స్ 56 కోట్లకు అమ్ముడైనట్లు రిపోర్ట్స్ అనేది వచ్చాయట. దీంతో War 2 world wide theatrical business సుమారుగా 340 కోట్ల రూపాయల మేర జరిగినట్లు తెలుస్తుంది. సో ఈ సినిమా లాభాల్లోకి రావాలంటే బాక్సాఫీస్ వద్ద 350 కోట్ల రూపాయలు చేరు రాబట్టాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమా కథ విషయానికి వస్తే ఎలా ఉందంటే, కబీర్ అనగా హృతిక్ రోషన్ రా నుంచి బయటకు వచ్చి కాంట్రాక్ట్ కిల్లింగ్ చేస్తూ జీవనం కొనసాగిస్తూ ఉంటారట. అయితే ఈ సమయంలో అతన్ని ఇంటర్నేషనల్ డాన్ అయిన కలీ గ్యాంగ్ సంప్రదిస్తుంది. భారత, పాకిస్తాన్, ఫ్రాన్స్, చైనా, మయన్మార్ తదితర దేశాలుకి లాంటి కీలక వ్యక్తులు ఈ గ్యాంగ్లో సభ్యులుగా ఉంటారు. వీరి లక్ష్యం దేశంలో అశాంతి, గందరగోళం సృష్టించి తమ మాట వినే కీలుబొమ్మలుగా నేతలను మార్చడం, కూర్చోబెట్టడం అన్నమాట. అయితే ఈ మిషన్లో భాగంగా కలీ గ్యాంగ్ కబీర్కి రా చీఫ్ మరియు కబీర్ గురువైన కల్నల్ లుత్రాను హత్య చేయమని ఆదేశిస్తారు. కబీర్ ఆ ఆదేశం ప్రకారమే రా చీఫ్ని చంపేస్తాడు. దాంతో రా ఏజెన్సీ అతన్ని పట్టుకునేందుకు అత్యంత తెలివైన మరియు షార్ప్ ఆఫీసర్ విక్రమ్ అనగా ntr గారిని ఈ రంగంలోకి దింపుతుంది. అయితే కబీర్ను వెంబడించే క్రమంలో విక్రమ్కు షాకింగ్ నిజాలనే తెలుస్తాయి. ఇదే సమయంలో కలీ గ్యాంగ్ భారత ప్రధాని హత్యకు ప్లాన్ వేస్తుంది. ఈ హత్య వెనుక కబీర్ ఉన్నాడా లేక విక్రమ్ ఉన్నాడా? చివరగా రా ఏ విధంగా ప్రధాని ప్రాణాలు కాపాడింది లాంటి ఈ సినిమాలో ఈ మిషన్లో విక్రమ్ కబీర్ల పాత్ర ఎలా ఉంది, ఏంటి, మొత్తం మీద వీరిద్దరిలో అసలు దేశభక్తుడైన రా ఏజెంట్ ఎవరు లాంటి కలీ సామ్రాజ్యం రా ఏజెంట్లు చివరికి ఎలా ఛేదించారన్నది వార్ 2 అసలు కథ అన్నమాట. ఈ కథ పూర్తిగా తెలియాలంటే మనం థియేటర్స్కి వెళ్ళి చూడాల్సింది. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ntr ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు లైక్ చేయండి.